Hi guys, welcome back to our channel. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇవాళ మన వీడియోలో రెసిపీ వచ్చేసి సేమ్యా పాయసం అనమాట. సేమ్యా సగ్గుబియ్యం పాయసము ఎలా చేయాలో ప్రాసెస్ అంతా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని అందులో సగ్గుబియ్యం అయితే వేసుకోవాలన్నమాట. ఇవి చూడండి చాలా సన్నగా ఉన్నాయి. నార్మల్గా మనం సగ్గుబియ్యం లావుగా ఉంటాయి కదా, ఇవి సన్న సగ్గుబియ్యం అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఎక్కడైనా దొరికితే కనిపిస్తే తీసుకోండి ఖచ్చితంగా. టేస్ట్ అయితే మనం నార్మల్ సగ్గుబియ్యం కన్నా కూడా ఈ సన్న సగ్గుబియ్యం అయితే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. తర్వాత ఒక గిన్నెలో తీసుకుంటాం కదా సగ్గుబియ్యం, అందులో వాటర్ పోసేసి ఒక 10 మినిట్స్ అట్లా పక్కన నానబెట్టేసుకోవాలన్నమాట. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో నెయ్యి వేసేసి డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కకు తీసుకోవాలి. తర్వాత అందులోనే సేమియా కూడా వేయించాలన్నమాట. వేయించిన తర్వాత అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ లాగా రావాలన్నమాట. సేమియా వేగిన తర్వాత అవి కూడా తీసేసి పక్కనైతే పెట్టేసుకోవాలి. మళ్ళీ మనం అదే గిన్నెలో పాలు అయితే పోసేయాలన్నమాట. పాలు పోసేసి అవి బాగా మరిగేటప్పుడు మనం ముందుగా నానబెట్టేసి పెట్టుకున్నాం కదా సగ్గుబియ్యము, ఆ సగ్గుబియ్యాన్ని అయితే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే సగ్గుబియ్యము ఉడకడానికి టైం పడుతుంది కదా, సేమియా అయితే కొంచెం ఫాస్ట్గా ఉడికేస్తుంది. సగ్గుబియ్యం బాగా ఒక 90% అట్లా ఉడికిన తర్వాత మనం సేమియా అయితే వేసుకోవాలన్నమాట. ముందే సేమియా వేసేసిన తర్వాత సగ్గుబియ్యం వేసేస్తే సగ్గుబియ్యం అయితే ఉడకవు, సేమియా అయితే ఉడికిపోతాయి. అట్లా కాకుండా ముందు పాలు బాగా మరిగేటప్పుడు మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అయితే వేసేయాలన్నమాట. మనం ముందుగా సగ్గుబియ్యం నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతాయి. అలా లేదు డైరెక్ట్గా సగ్గుబియ్యం వేసేస్తే కొంచెం టైం పడుతుంది అనమాట ఉడకడానికి. అంతే, డైరెక్ట్గానే వేసేసుకోవచ్చు, నానబెట్టి వేసుకోవాలని అయితే ఏం లేదు. కాకపోతే నానబెట్టుకుంటే కొంచెం తొందరగా ఉడుకుతాయి అనమాట. అట్లా ముందు సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత అవి ఒక 90% అట్లా ఉడికిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న సేమియా అయితే వేసుకోవాలన్నమాట. అవి అయితే తొందరగా ఉడికిపోతాయి కదా. అవి కూడా ఉడికిన తర్వాత బెల్లం అయితే బాగా దంచి పెట్టుకోవాలి. దంచి పెట్టుకున్న బెల్లాన్ని అయితే వేసేయాలన్నమాట. వేసేసి కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఇంకా బెల్లం వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకనియాల్సిన అవసరం లేదనమాట. బెల్లం బాగా కరిగిపోయి పాయసం అంతా కలిసిపోయేటట్టుగా ఉంటే చాలు. ఇంకా బెల్లం అంతా వేసేసి ఉడికించుకొని దించేసుకుంటే పాయసం అయితే రెడీ అయిపోతుంది అనమాట. తర్వాత కొంచెం పైన డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. ఈ సన్న సగ్గు బియ్యం వల్ల ఇంకా టేస్ట్ బాగుందనమాట. ఇవి కానీ మీకు ఎక్కడైనా షాప్స్లో కానీ స్మార్ట్లో కానీ, మాకైతే మోర్ షాప్లో అయితే కనిపిస్తే మా అమ్మ అయితే తీసుకొచ్చిందనమాట. ఈ సన్న సగ్గు బియ్యం మీకు ఎక్కడైనా కనిపిస్తే డెఫినెట్గా తెచ్చుకొని ఒకసారి చేసుకొని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. సో అంతే ఈ వీడియో. మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. Bye guys.